అంకుల్ ఆధార్ అంకుల్
పెద్ద మనిషి సంతకం పెట్టాలి.
అని ఇద్దరు వస్తారు.
దా బాగుండవా? దా కూర్చో కూర్చో పెద్ద మనిషి. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినాడు గవర్నమెంట్ తరపున. ఇప్పుడు ప- ఐదు మొదలైనాయి, ఏడు పన్నెండు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా అంటున్నాడు. ఒక్కొక్క కాలేజీకి అరవై ఎకరాల పొలం ఉంది. గవర్నమెంట్ రెండు వందల యాభై మూడు వందల కోట్లు ఖర్చు పెట్టింది. ఇంకొక వంద కోట్లు ఖర్చు పెడితే అది తయారవుతుంది. దానిలోనే సంవత్సరానికి ఐదు వేలకు బాడెక్కిస్తున్నాడు. అవి ఇవ్వకూడదని గవర్ గవర్నర్కు లెటర్ రాస్తున్నాం. సంతకం కోటి సంతకాలు సేకరిస్తున్నాం.
కోటి సంతకాలు, ఫోన్ నెంబరు, సంతకము కింద ఏమన్నా
ఆ కింద ఏదైనా ఇది పెట్టాల్సింది,
బుక్ ఏమన్నా
ప్యాడ్ పెట్టి ఉండాల్సింది.
ఓ ప్యాడ్ తెప్పిండి.
ఒత్తు ఒత్తు తీసుకున్నాను, పెద్ద మనిషి ఒత్తు తీసుకో.
పెద్ద మనిషి దగ్గర సంతకం పెట్టించుకో.
అయిపోయినాయి. పెన్ను.
నాలుగు పెన్నులు కొనుక్కుంది మేడం. ఆ షాపులు ఉంటాయా?
పక్కన ఉన్నాయి, పక్కన పక్కన ఉన్నాయి, పక్కన బేగ
ఇక్కడ కర్నూలు రాయి.
మనకి చర్చిలో మెయిన్ ఇంపార్టెంట్ నెంబర్ నేను నా దగ్గర ఉంది ఆ నంబర్ నేను
ఇక్కడ కర్నూలు రాయి.
కానీ నెంబర్ రాయడా? కర్నూలు.
గుర్తు గుర్తు లేదంట.
ఫోన్ నెంబర్ మీరు వేసేయండి. స్వామి ఒకటి ప్యాడ్ తెప్పి స్వామి.
ఇదే సంతకం మీరు చేయండి.
ఇంకొకటి తీసుకో. సెల్ నెంబర్ రాపించుకో, సెల్ నెంబర్ రాపించుకో.
నెంబర్ రాయండి. మీరు నెంబర్ చెప్పండి, రాసాను.
దాంట్లో వచ్చేది.